ఎవరికైనా సరే ఒకే మాట చెప్తాను, నా దగ్గరకు వచ్చినటువంటి నన్ను నమ్మినటువంటి డివోటీస్ కానీ, నా దగ్గర ఉన్నటువంటి వాలంటీర్స్ నా దగ్గరికి రాకముందు అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్, అప్పుడు వాళ్ళని చూసి వాళ్ళే మీకు సమాధానం అని చెప్పాను. వాళ్ళని చూసి తెలుసుకోండి, వాళ్ళ మార్పు వచ్చినట్టే నేను సక్సెస్ అయినట్లే. అదే పబ్లిసిటీ. ఇంకా వేరేగా నాకు పబ్లిసిటీ అవసరం లేదనేసి ఎన్నోసార్లు చెప్పాను. ఆ మార్పు అన్నది ప్రతి ఒక్కరిలోకి నేను తీసుకుని వస్తాను. నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంలోనే అన్నీ ఉంటాయండి నా దగ్గర. ఆ నమ్మకం లేనప్పుడు రావటం కూడా చాలా వేస్ట్. ఆ నమ్మకం పెడితే ప్రత్యక్షంగా నన్ను చూడలేకపోయినా సరే పరోక్షంగానైనా సరే ధ్యాన ప్రస్థానం, ధ్యాన మనోప్రస్థానానికి ఒకసారి వేయించేస్తే ఇక్కడ ఎలా జరుగుతుంది ఈ కాన్సెప్ట్ అంది, మీడియం విధానం అనేది ఎలా చేయగలుగుతున్నారు, ఎక్కడో ఉంటున్నారు ఇలా సెంటర్స్ పెట్టుకొని దీనివల్ల చేస్తే ఆ గురువుకి ఏంటి లాభం అనేది కూడా ఉంటుంది. అది తెలుసుకోవాలనుకున్నప్పుడు ఒకసారి రమ్మనండి. ధ్యాన ప్రస్థానం, ధ్యాన మనోప్రస్థానం, ఇది మనసుకు సంబంధించింది, మనిషికి సంబంధించింది, ప్రతి ఒక్కరికి సంబంధించింది అని తెలియచేయండి. ఈ మీడియం విధానం ద్వారా మరి నేను చేస్తున్నటువంటిది ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతోమందిని మార్చుకుంటూ వారి అన్ని అవసరాలు తీర్చుకుంటూ ఒక్కొక్కటిగా వస్తున్నాను. ఒక వంద, చాలామంది అంటూ ఉంటారు, ఒక వంద మంది మీడియంస్ కావాలా మీకు అంతా మొత్తం బాగు చేయటానికి, లేదంటే మార్పు చేయటానికి అని చెప్తూ ఉంటారు. ఒకటే నాది ఒకటే సమాధానం, ఎక్కడైనా సరే నాకు కావాల్సినటువంటి మీడియం సంఖ్య ఐదే ఐదండి. ఐదుగురు మీడియంస్ ఉంటే చాలు, నన్ను నేను నిరూపించుకుంటాను. ఎలాంటి వాడినైనా సరే నేను మార్చుకోగలను. ఆ గుణం చూస్తాను, స్వార్థపరుడా నిస్వార్థపరుడా ఆ రెండు చూసుకుంటాను. ఎలా ఉండాలో నాకు తెలుసు, అలా మెర్జ్ అవుతున్నారో లేదో చూసుకుంటాను. వారు మట్టిలో ఉన్నా సరే తీసుకొస్తాను బయటికి, సానబెడతాను.